Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఇవాళ నాలుగవ రోజు కాత్యాయనీదేవి యొక్క అలంకారము. కాత్యాయని చాలా విశేషమైనటువంటి రూపము. చండీ సప్తశతిలో, దుర్గా సప్తశతిలో విశేషంగా అమ్మవారి తత్వమును చెబుతాడు. ఏ తత్తే వదనం సౌమ్యం లోచనత్రయభూషితం, ఏతత్ తే వదనం సౌమ్యం లోచనత్రయభూషితం పాతు నః సర్వభూతేభ్యః కాత్యాయని నమోస్తుతే. అమ్మా, నీ రూపము పరమసుందరమైనది, సౌమ్యమైనటువంటి రూపము. అంటే సోముణ్ణి చంద్రుణ్ణి చూస్తే ఎంత మనకు ఆనందం కలుగుతుందో, కోటి చంద్రులను ఒకసారి చూసినట్లుగా పరమ సౌమ్యము అమ్మవారి ముఖం ఈ కాత్యాయనీదేవి. లోచనత్రయభూషితం, మూడు కన్నులు కలిగినటువంటి తల్లి. ఏమిటి మూడు కన్నులకు సంకేతము? నిన్న, నేడు, రేపు. నిన్న ఏమిటో అతీత, అనాగత, వర్తమాన. నిన్న ఏమిటో తెలియాలి, నేడేమిటో తెలియాలి, రేపేమిటో తెలియాలి. ఈ కన్ను అలాంటిది. ఎవరైతే కాత్యాయనీదేవిని ఉపాసిస్తారో వాళ్లకు త్రికాల జ్ఞానము కలుగుతుంది అన్నారు. మూడు సమయములలోని జ్ఞానము అంటే నిన్న ఏం జరిగిందో, గత జన్మ ఏమిటో తెలియాలి, ఇప్పుడేమిటో బుద్ధి తాత్కాలికీ జ్ఞేయ, ఈ బుద్ధి ప్రసరించాలి, ఇప్పుడేమిటి అని వర్తమానము. భవిష్యత్ జ్ఞానము, రేపేమిటి తెలియాలి. ప్రతిభ త్రైకాలికీ మత అన్నారు. త్రికాలములకు సంబంధించిన ప్రతిభ రావాలి అంటే కాత్యాయనీదేవి అనుగ్రహం కావాలి అన్నాడు. అటువంటి కాత్యాయనీదేవి పూజ సకల కామనలను తీర్చే అని అడిగారు తల్లి మీరు. కామములు, కామనలు అంటే కోరికలు. కోరికలేముంది? మనకు మంచి ఉద్యోగం రావాలి, బాగా చదువు రావాలి, ఇంట్లో అమ్మాయికి పెళ్ళి కావాలి, ఇవన్నీ చాలా ధార్మికమైనటువంటి కామనలు, మనం కోరతగినవి, మనకు అమ్మవారు ప్రసాదించదగినవి ఇవన్నీ కూడా. అందువల్ల ఈ కోరికలన్నీ ఇహములే కాదు, పరములో మోక్షము. కతి అయనాని మోక్షస్య, ఆమె కాత్యాయని అన్నారు. కతి అయనాని, కాత్య అయన, కాత్యాయని, కతి అయన. అయనం అంటే మార్గము, కతి ఎన్ని, ఏవేవి, ఎప్పుడెప్పుడు, ఎవరెవరికి ఎవరెవరికి ఏ ఏ మార్గములో మోక్షం వస్తుందో చెప్పేటువంటి తల్లి అన్నారు. ఇక ఇహలోకంలో కోరికలు తీర్చటం అదొక పెద్ద విషయమా? ఊరికే ఒక తృణప్రాయము అమ్మవారికి.
పరములో మోక్షమునే ప్రసాదించగల తల్లి అన్నారు. అందువల్ల ఆమె పేరు కాత్యాయని. కతి అయనాని యచ్చతి మోక్షస్య ఇతి కాత్యాయని. మోక్షములకు ఎన్ని మార్గములున్నాయో చెప్పేటువంటి ఇచ్చేటువంటి తల్లి కాత్యాయని. అందువల్ల భూగతమైనటువంటి మానవ జీవనగతమైనటువంటి అన్ని కోరికలు తీరుస్తుంది అమ్మవారు. వీటితో పాటు మోక్షమును కూడా ఇవ్వగలుగుతుంది అమ్మవారు. అటువంటి తల్లి కాత్యాయని. పరమ సౌమ్యమైనటువంటి రూపము అమ్మవారు, లోచనత్రయభూషితమైనటువంటి తత్వము కాత్యాయనీదేవి. ఈ కాత్యాయనీదేవియే స్కందమాతగా కూడా పూజింపబడుతుంది. స్కందమాత, స్కందుడు సుబ్రహ్మణ్యస్వామి, సుబ్రహ్మణ్యస్వామి యొక్క తల్లి పార్వతీదేవి. అన్నీ పార్వతీయే, కానీ రూపములు వేరు, తత్వములు వేరు. ఒకటే మూలతత్వములో అనేక నామరూప క్రియల చేత మార్పు చెందుతూ ఉన్నది. అమ్మవారు మూలం ఒక్కటే, అసలు భగవంతుడంతా ఒక్కడే. హైందవ సనాతన ధర్మములో ఉన్న రహస్యమే ఇది. వేరే ఏదో ఒకచోటు ఉండటము కాదు, ఒకచోట ఉంటాడు, అనేకములుగానూ ఉంటాడు, ఉంటాడు, ఉంటుంది. అమ్మవారు అయ్యవారు ఏ రూపము, ఏ తత్వము, ఏ లింగము తీసుకున్నా ఆ పరాత్పరుడు మనకు దర్శనమిస్తున్నాడు. అటువంటి కాత్యాయనీదేవి స్కందమాత అంటే మయూర వాహనారూఢయై, మయూర వాహనారూఢ శక్త్యాయుధధర, శక్తి అనేటువంటి ఆయుధమును ధరించి ఉంటుంది. ఇలా స్కందమాతగా విశేషించి కాత్యాయనిగా ఈరోజు అమ్మవారు లోకమును అనుగ్రహిస్తూ ఉన్నది. అందరూ దర్శించి పూజించి జపించి తపించి తరింతురుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.